రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 12వ తేదీ సోమవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 43 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. వంకాయ కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. దోసకాయలు బస్తా 210 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1000 రూపాయలు. కాకరకాయ కిలో కనిష్ట ధర 24 రూపాయలు, గరిష్ట ధర 27 రూపాయలు. క్యాబేజ్ 32 కేజీల బస్తా 520 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 34 రూపాయలు. కందికాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. బీరకాయ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 17 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
60, 160, 170, 180, 190, 300 రూపాయలు, 310, 320, 330, 340, 340, 350, 350, 350, 350, బాడా గింజలు. 350, 360, 360, 360, 360, 360, 360, 360, 360 రూపాయలు ఇస్తా. బాజు రెండు పోస్తారేమన్నా?
పాలెం, పాలెం. పెట్టు 50. ఏ, ఇదేశా? కేఆర్పి, కేఆర్పి వంకాయలు. సారా రే. 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 130 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 140 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, బెస్ట్ దొరికేలా. 150 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 160 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, సురణ. 160 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.